రోజారెడ్డి గారిని ఇంతకన్నా దిగజారదు అనుకున్న ప్రతిసారి కూడా మనల్ని అందరినీ నిరుత్సాహపరిచి అంతకన్నా ఘోరంగా దిగజారిపోతూ ఉంటుందండి ఆవిడ. ఈవేళ ఆవిడ ఎలా దిగజారింది ఏంటి, ఆ కథా కమ్మ ఏంటి తెలుసుకుందాం. అందుకన్నా ముందు మనం చెప్పే విషయాలు ప్రజలందరికీ చేరాలంటే ఒక లైక్, కామెంట్, షేర్ మీరు చేయాల్సిందే. రిక్వెస్ట్ అండి, ఆర్డర్ కాదు. అయ్యా, ఇంతకన్నా దిగజారు అనుకున్న ప్రతిసారి నన్ను ఆశ్చర్యపరుస్తున్నావు రోజారెడ్డి. విషయం ఏం జరిగింది తెలుసండి మీకు? రోజారెడ్డి గారు ఎప్పుడూ తిరుపతి ఆలయానికి వెళ్ళిపోతూ ఉంటారు. మరి నేను తిరుపతి లేకపోతే వేరే ఆలయం నాకు తెలీదు. నిజంగా దేవుడి మీద అంత భక్తి ఉందేమో అనుకున్నాను నేను. దేవుడి మీద భక్తి ఉన్నాడు ఎవరికైనా నిజంగా కనుక దేవుణ్ణి భక్తిగా దేవుణ్ణి నేను నమ్ముతున్నాను అని ఎవడన్నా నమ్మితే ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి ఒక్క మనిషి ఆ దేవుడి సృష్టి అని నమ్మాలి. ఆ దేవుడి సృష్టి అయిన మనిషిని మనిషిగా చూడలేనప్పుడు నువ్వు ఆ దేవుణ్ణి నమ్మడం అనేది అది హంబక్కు, ప్రజల కోసం నాటకం ఆడడం, అది ఒక డ్రామా అంటాను నేనైతే. ఎందుకు చెప్తున్నాను ఇదంటే, ఒక వీడియో హల్చల్ చేస్తుందండి ఈరోజు. నాకు చాలా బాధ అనిపించింది. ఇది రోజారెడ్డి గారి మీద కోపంతో నేను మాట్లాడట్లేదు. రోజారెడ్డి గారు మాకు ప్రత్యర్థి పార్టీలో ఉన్నారు కాబట్టి ఆవిడని డిఫేమ్ చేయాలనే ఉద్దేశంతో కూడా మాట్లాడలే. నేను ఒక సాధారణ ఆంధ్ర పౌరుడిగా, ఒక సాధారణ ఆంధ్ర పౌరురాలికి నేను ఇస్తున్న సలహా ఇది. రోజా గారు ఎవరో అక్కడ ఉన్న పారిశుద్ధ్య కార్మికులు, మా అక్క మా చెల్లి ఇద్దరు వచ్చారు అక్కడికి. రోజా వచ్చింది, వెళ్ళి ఫోటో తీసుకుందాం అనుకున్నారు. అనుకుంటే ఈవిడ కూడా కొంచెం నీట్గా, చాలా నీట్గా తయారైంది, అందంగా క్లీన్గా ఉంది, చక్కగా బొట్టు పెట్టుకుంది, మంచి డ్రెస్ వేసుకుంది, చాలా పరిశుభ్రంగా ఉందండి రోజా గారు. ఆవిడ వాళ్ళు నించుని ఉన్నారు. నించుని ఉంటే పాపం వీళ్ళిద్దరూ అక్క చెల్లి ఉన్నారు కదా, వచ్చేసారు. వచ్చేసి రోజా గారు వచ్చారు, ఫోటో తీసుకుందాం ఫోటో తీసుకుందాం దగ్గరికి వస్తుంటే రోజా గారు ఒక సైగ చేశారండి. ఆగండి, ఎస్ అక్కడే ఆగండి, దూరంగా ఆగండి, నా దగ్గరికి రావద్దు. అసలు ఆవిడ ఆ సైగ ఎందుకు చేసిందో నాకు అర్థం కాలేదండి. ఇప్పుడు కూడా మనసంతా చాలా బాధ అయిపోయింది నాకు అది చూసినప్పుడు. ఆనందంతో మన మీద అభిమానంతో వచ్చారు ఆవిడ. రోజా అంటే ఎవరో వాళ్ళకి తెలుసు, రోజా ఎలాంటి సినిమాలు యాక్ట్ చేసిందో తెలుసు, రోజా ఎలాంటి క్యారెక్టర్లు చేసిందో కూడా తెలుసు. అయినా కూడా ఏమాత్రం అసహించుకోకుండా, ఏమాత్రం అవును ఈవిడ ఫలానా క్యారెక్టర్లు ఎలా ఇలా చేసింది కదా అని చిరాకు చూపించకుండా వాళ్ళు ఎంత ప్లెయిన్గా వచ్చారండి. వాళ్ళంత అభిమానంగా ప్లెయిన్గా వచ్చారు. వాళ్ళు ఏమీ అసహించుకోలేదు ఈవిడ్ని, ఈవిడ ప్రొఫెషన్ని. కానీ ఈవిడ వాళ్ళ ప్రొఫెషన్ అసహించుకుందండి. అంటే వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులు, వాళ్ళు అక్కడ శుభ్రం చేస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళు పారిశుద్ధ్య కార్మికులు కాబట్టి వీళ్ళని మనం ముట్టుకోకూడదు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఆ మురికితో ఉంటారు కాబట్టి, ఆ మురికిని క్లీన్ చేస్తూ ఉంటారు కాబట్టి మనం వాళ్ళని టచ్ చేయకూడదు.
నిజం చెప్పాలంటే అండి, అక్కడికి వచ్చిన పారిశుద్ధ్య కార్మికులైన అక్క చెల్లి దేవుణ్ణి, దేవుడి పరిసరాలని శుభ్రం చేస్తున్నారు. వాళ్ళు ఎంత గొప్పలు ఆలోచించండి. ఈవిడ ఆ దేవుణ్ణి అడ్డు పెట్టుకుని రాజకీయం చేయడానికో, లేదా ఆ దేవుణ్ణి గొంతెమ్మ కోరికలు కోరడానికో, ఈవిడ ఉన్న ఈ 90 కేజీల్లో 100 కేజీల్లో శరీరాన్ని మాత్రం శుభ్రం చేసుకుంది. తనకు తానుగా శుభ్రం చేసుకుని దేవుడి దగ్గరకు వచ్చేసింది. దేవుడి పరిసరం ఈవిడ నడుచుకుంటూ వచ్చినప్పుడు ఆ పరిసరాలన్నీ చాలా క్లీన్గా ఉంటాయి. ఎక్కడ ఏ స్మెల్ లేకుండా, ఏ మట్టి మురికి లేకుండా చాలా క్లీన్గా ఉంటాయి. అవన్నీ ఈవిడికి తెలియదు, కానీ అవన్నీ శుభ్రం చేసింది ఆ పారిశుద్ధ్య కార్మికులు. ఒకవేళ దేవుడు నిజంగా వీళ్ళిద్దరిలో మీరు ఎవరిని ఎక్కువ ఇష్టపడతారండి అని దేవుణ్ణి డైరెక్ట్గా కనుక మనం అడిగితే, నా పరిసరాలను శుభ్రం చేసిన ఏళ్ళని ఇష్టపడతాను, ఈ రోజా అనే మనిషి తనను తాను శుభ్రపరచుకుంటుంది, పైనే శుభ్రపరచుకుంటుంది తప్ప ఈవిడ మనసంతా కుళ్ళుతో నిండిపోయి ఉంటుంది. మనిషిని మనిషిగా చూడలేదు. వచ్చిన దగ్గర నుంచి, గుళ్ళోకి వచ్చిన దగ్గర నుంచి నాకు మళ్ళీ మంత్రి పదవి కావాలి, నాకు మళ్ళీ ఎమ్మెల్యే అయిపోవాలి, నా కోట్లు వచ్చేయాలి, ఇలాంటి పనికి మాలిన కోరికలు కోరుతుంది. కానీ నిస్వార్థంగా ఈ ఆలయ ప్రాంగణాన్ని మొత్తం శుద్ధి చేస్తున్నా నేను ఆ పారిశుద్ధ కార్మికుల వైపే ఉంటానని చెప్తున్నాడండి దేవుడు కూడా. నిజం. అయితే ఇక ఈ వీడియోలో చూసిన దగ్గర ఇక్కడ ఒక గురుగారు ఉన్నారు, బ్రాహ్మణులు, ఒక అర్చకుడు ఉన్నాడు. యాక్చువల్గా చరిత్రలో ఈ బ్రాహ్మణులు చూపించేవారు అంటరంతాను అనేవారండి. కానీ ఆయన ఎంత ప్లెయిన్గా నవ్వుతున్నాడు చూడండి. వాళ్ళ దగ్గరికి వచ్చారు, ఆయన పక్కనే నిలబడ్డారు ఇలాగా. ఎంత ప్లెయిన్గా ఎంత ప్రేమగా ఉన్నాడు ఆయన. నిన్న కాక మొన్న శూద్ర కులం నుంచి, బానిస కులం నుంచి ఒక రెడ్డి కులంగా ఏర్పడ్డాం మనం రోజా గారు. వీళ్ళకలాగా అగ్రవర్ణం అయితే కాదు మనం. అగ్రవర్ణం అంటే బ్రాహ్మణులే, క్షత్రియులు, తర్వాత వైశ్యులు, ఇది మన మనుధర్మ శాస్త్రం ప్రకారం. కానీ అందులో శూద్రులు అనబడుతున్న వాళ్ళందరూ బానిసలే. అందులో బానిసవు నువ్వు, నువ్వేమో అగ్రవర్ణాను కాదు. కానీ బానిసల నుంచి వచ్చిన అడుక్కునే ఇంటికి బుడబుక్కలోడు వచ్చాడు అన్నట్టు ఒక శూద్రుడి మీద ఇంకొక శూద్రురాలు అంటరానితనం చూపిస్తుంది. టచ్ మీ not అంటుంది. ఏమండి ఈయన చూడండి ఎలా ఉన్నాడు, ఎంత ఈ చెల్లి అయితే ఆల్మోస్ట్ ఆయనకి టచ్ అవుతూనే ఉంది. గురుగారు తోపండి మీరు, మీ పేరేం పేరు నాకు తెలియదు కానీ బ్రాహ్మణోత్తమ ధన్యవాదాలు మీకు. కానీ ఇక్కడ ఈవిడ మాత్రం దూరంగానే దూరంగానే అని ఆపిందండి. వాళ్ళైతే పట్టించుకోలేదు. ఎందుకంటే నిజం చెప్తున్నాను, ఈవిడ ఎలాంటి ప్రొఫెషన్లో నుంచి వచ్చింది అని తెలిసి కూడా ఎంత గొప్పగా వచ్చారండి అంటరంతనం చూపించకుండా, ఆ చిరాకాశం చూపించకుండా వాళ్ళు అలా తోపక మీ ఇద్దరు అక్క చెల్లెళ్ళిద్దరికి కూడా చప్పట్లు కొట్టండి ప్లీజ్.
నాకు బాధేసిందండి. బాధేసి ఏంటి ఎందుకు చూపించింది ఈవిడ ఇంత ఇలాగంటే, వాళ్ళు చేస్తున్న పని ప్రొఫెషన్. నిజమా? వాళ్ళ ప్రొఫెషన్ నిజంగా అంత నీచమైందండి? ఎందుకు చెప్తున్నానంటే అండి, మనకు కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు ఈ పరిసరాలు శుభ్రంగా లేకపోతే అది ఇంకా వ్యాపిస్తుంది. ఎవడన్నా బయటికి రావడానికి అల్లిపోయేవారు, భయభ్రాంతులు గురయ్యేవారు. మా రోజాకైతే అసలు బయటికే వచ్చి ఉండదు, లోపలికి వచ్చి ఉండి ఉంటుంది. లోపలే తినేసి లోపలే మాస్క్ పెట్టుకుని లోపలే నిద్ర ఉంటుంది, ఏది ఇంటి లోపల. కానీ ఆవిడ బయట పరిసరాలన్నీ కూడా ప్రాణాలకు తెగించి మాస్కులు పెట్టుకుని ప్రాణాలకు తెగించి వేసారండి వీళ్ళు. నిజంగా వీళ్ళని ఆ సమయంలో వారియర్స్ అనేవారండి, కోవిడ్ వారియర్స్. వారియర్ అంటే ఎవరండి? సైనికుడు. కోవిడ్ వారియర్స్ అనేవారు. సైనికుడు అంటే మన బోర్డర్లో నిలబడి శత్రువుని మన దేశంలోకి రాకుండా అడ్డుపడేవాడు సైనికుడు. మన దేశంలో ఉంటూ మన చుట్టుపక్కల ఉండి ఏ విధమైన అంటు రోగాల్ని, ప్రాణాంతక రోగాల్ని మనకు రాకుండా కాపాడేది ఈ సైనికులు. వాళ్ళు వారియర్స్ అండి. వాళ్ళు ఎదుటోళ్ళ కోసం అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తులు వీళ్ళు, నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ముళ్ళు. కానీ రోజా గారండి కేవలం తను మాత్రమే బాగుండాలి. తన ప్రొఫెషన్ ఏంటండి? రండి చూపిస్తాను అది కూడా. ఈ వారియర్స్కి కాళ్ళు కడిగాడండి. ఎవరో తెలుసండి? సాక్షాత్తు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఎంతోమంది చనిపోయారండి ఆ రోజున కోవిడ్ టైంలో. పాపం వీళ్ళ పారిశుద్ధ్య కార్మికులుగా బయటకు వచ్చి మనల్ని శుభ్రంగా ఉంచే ప్రయత్నంలో వాళ్ళు చచ్చిపోయారండి. ఎంతోమంది ఆ కోవిడ్ బారిన పడి ఎంతోమంది చచ్చిపోయారు. సైనికులు ఎలాగైతే ప్రాణాలు తెగించి బోర్డర్లో నిలబడి మన కోసం ప్రాణాలు వదిలేస్తారో అలా వదిలేశారు. అంత గొప్ప ప్రొఫెషన్ అండి అది పారిశుద్ధ్య కార్మికులు అంటే. వాళ్ళు ఒక్క రోజు లేకపోతే గబ్బు గబ్బు అయిపోతుంది మొత్తం భారతదేశం అంతా. కానీ రోజా లాంటి వాళ్ళు భారతదేశాన్ని పెంట పెంట చేయడానికి ఉపయోగపడతారు. డట్టి ఏది ఆ తుక్కేసేయడానికి, ఆ కుళ్ళు చల్లేయడానికి, ఇలా వాడుకున్న వాటర్ని అంతా బయటకు వదిలేయడం, ఇలాంటి దేశాన్ని నాశనం చేయడానికి పనిచేస్తారు. కానీ వీళ్ళు దేశాన్ని క్లీన్గా ఉంచడానికి పనిచేస్తారండి పారిశుద్ధ్య కార్మికులు. అందుకే భారతదేశ ప్రధానమంత్రి వాళ్ళు కాళ్ళు కడిగాడు. కానీ మరి రోజా గారు ఏం చేస్తున్నారండి? దూరం దూరం అంటుంది. సరే, వాళ్ళు చేసే ప్రొఫెషన్ మీకు మరీ అంత అలా ఉంటేనండి రోజా గారు రండి, మీకు ఒకటి చూపిస్తాను రండి. వీళ్ళ ప్రొఫెషన్ ఏంటంటే అండి, ప్రజల కోసం మన కోసం పనిచేస్తారు. వాళ్ళకి ఒంటికి మురికి అంటుకుంటుంది, కానీ వాళ్ళ మనసు పవిత్రంగా ఉంటుంది, చాలా ప్లెయిన్గా ఉంటుంది. ఎందుకంటే అలా ఉన్నవాడే ఎదుటోడి కోసం పనిచేస్తాడు. ఇదిగోండి వాళ్ళ డ్రెస్సింగ్ కూడా ఇదే, చక్కగా నిండుగా చీర కట్టుకుంటారు, గ్లౌజ్ వేసుకుంటారు, ఆ పైన మళ్ళీ ఈ టైప్ ఏదో సంథింగ్ బ్లేజర్ లాంటిది కోటు అది వేసుకుంటారు, మాస్క్ పెట్టుకుంటారు, అవసరమైతే ఇలా కట్టుకుంటారు. చూడండి ఎంత పవిత్రంగా ఉందో ఆ డ్రెస్సింగ్. వాళ్ళ ప్రొఫెషన్ పవిత్రమే, వాళ్ళ డ్రెస్సింగ్ కూడా పవిత్రమే. కానీ మీ ప్రొఫెషన్ అండి, మీ ప్రొఫెషన్ ఒకసారి చూడండి. ఒకవేళ ప్రొఫెషన్ని బట్టే ఒక మనిషిని అసహించుకోవాలి, ప్రొఫెషన్ని బట్టే ఒక మనిషిని దూరం పెట్టాలి అంటే నేను అడుగుతున్నానండి, మనం వీళ్ళని దూరం పెట్టాలా లేకపోతే ఈవిని దూరం పెట్టాలా? ప్రొఫెషన్ బట్టి. ఇప్పుడు ఆ రోజున ఈయన ఏదో అన్నాడండి మా తెలుగుదేశం సీనియర్ నాయకులు, అప్పుడు ఈవిడ మాట్లాడుతున్న మాటలు ఎవడు తట్టుకోలేకపోయాడు, బాగా దారుణంగా మాట్లాడింది. అందుకని నీకు సంబంధం, నువ్వు పలానా పలానా యాక్ట్ చేసావు, నువ్వు సినిమాల్లో పలానా క్యారెక్టర్లు యాక్ట్ చేసావు అంటే అప్పుడే వాడు చాలా ఫీల్ అయిపోయిందండి. చాలా ఫీల్ అయిపోయి ఏడుస్తూ ఒక వీడియో మాట్లాడిందండి అప్పుడు.
ఏదైనా మాట్లాడితే సినిమా వాళ్ళు, సినిమా వాళ్ళు. మీ పార్టీ పెట్టింది ఎవడు? మీ పార్టీ పెట్టింది ఎవరు? మా ఎన్టీఆర్ గారు. ఆ ఎన్టీఆర్ గారు పెట్టిన పార్టీలో ఉంటూ సినిమా వాళ్ళని చులకనగా మాట్లాడటం ఈ రోజు కాదు. నేను అపోజిషన్ లో లీడర్ గా ఉన్నప్పటి నుంచి నా క్యారెక్టర్ ని ఏ విధంగా నీచంగా మాట్లాడారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎమ్మెల్యే అయ్యి లోపలికి అడుగుపెట్టిన రోజు నుంచి నువ్వు బ్లూ ఫిలిం చేసావు, బ్లూ ఫిలిం చేసావు, నీ క్యారెక్టర్ ఇది అని చెప్పి అసెంబ్లీ ఆవరణలోనే సీడీలు చూపించిన మీరు ఎందుకు పబ్లిక్ గా ఇవ్వరు? ఈరోజు సుప్రీంకోర్టులో ఆర్డర్ ఇచ్చినాయి, ఆడదానికి నచ్చినట్టు బతకమని. మీరెవరు అడగటానికి?
అలాగమ్మా, అలాగే నచ్చినట్టు బతకమన్నారు కానమ్మా, నచ్చినట్టు ఎవరిని పడితే వాళ్ళ మీద ఏది పడితే అది వాగొద్దు అన్నారమ్మా. అదే సుప్రీంకోర్టు వారు. ఈవిడికి ఈరోజు ఇదేం కొత్త కాదండి, మేమేం ఎస్ఎస్టీలం కాదు, అంత దూరం నిలబడి మాట్లాడొద్దు అంటే ఆవిడ అహంకారం చెప్తున్నానండి నేను. ఆవిడ అహంకారం ఏ స్థాయిలో ఉందో. ఇప్పుడు నువ్వే అన్నావు మా రోజా, మీరు నా ప్రొఫెషన్ని మీరు ఇలా అన్నారు, నా క్యారెక్టర్ని అసాసిన్ చేశారు, నువ్వు అలాంటి క్యారెక్టర్లు వేసావు, ఇలాంటి క్యారెక్టర్లు వేసావు అంటే మీరు కొన్ని క్యారెక్టర్లు ఇలాంటివి యాక్ట్ చేశారు, ఇంకా దారుణమైన యాక్ట్ చేశారు, కానీ బాగోదని ఇది పెట్టాను నేను. ఇది కూడా నేను రెస్పెక్ట్తోనే చెప్తున్నాను మీకు, మీ ప్రొఫెషన్ ఇది ఓకే. మీ ప్రొఫెషన్ని మీరు ఎవరైనా కామెంట్ చేస్తే కన్నీళ్ళు పెట్టేసుకున్నారు, నాకు అన్యాయం జరిగిపోయింది, లబో దిబో లబో దిబో అని కొట్టుకున్నారు, నాకు పిల్లలు ఉన్నారు, నా భర్త ఉన్నాడు, ఏమైపోవాలి నేను అని చెప్పి గోల గోల పెంట పెంట చేశారు ఆ రోజు. మరి ఈ రోజున వీళ్ళ ప్రొఫెషన్ కారణంగా వీళ్ళని మీరు ఎలాగా దూరంగా, అంటరాని వారిగా దూరంగా ఎలా పెట్టారు తల్లి? నా మనకొక రూలు వాళ్ళకొక రూలా? సిగ్గేస్తే కడుపుకి అన్నం తిన్నా గడ్డి తింటున్నావా? ఎందుకు బతుకుతున్నాం మనం ఇంకా? నీ ఇంట్లో నీకు ఆ హెల్పింగ్ చేసే హెల్పర్స్ ఎవరైతే వంట చేసేవాళ్ళు, నీ ఇల్లు క్లీన్ చేసేవాళ్ళు, నీ పరిసరాలను శుభ్రంగా ఉంచేవాళ్ళు, వీళ్ళు ఒక్క రోజు లేకపోతే నువ్వు చేసిన గబ్బుకి నీ ఇల్లే కుళ్ళి కంపు వస్తుంది నీ మనసులాగా. నీ మనసు ఎంత కుళ్ళిపోయి ఉందో అంతకన్నా కుళ్ళిపోద్ది నీ ఇల్లు ఒక్కరోజు వెళ్ళి లేకపోతే. ఎప్పుడో పాల్ గారు అన్నారు, కే పాల్ గారు, నువ్వు పందిలా తింటావు, నాకైతే తెలీదు, కే పాల్ గారు అన్నారు ఆ మాట. పందిలా తింటే మరి ఖచ్చితంగా దాని నుంచి వచ్చే వేస్ట్ మొత్తం కంపు కంపు చేస్తుంది నీ ఇంటిని. దాన్ని క్లీన్ చేయకపోతే, వేరే వాళ్ళు హెల్పర్ నీకు లేకపోతే అయిపోద్ది అంతే సినిమా. 10 రోజులకి ఏదో రోగాలు అంటు రోగాలు వచ్చిపోతాయి పైకి. కానీ అలా వాళ్ళని మనం ఒకప్పుడు కోవిడ్ వారియర్స్గా కోవిడ్ వారియర్స్గా వాళ్ళని ఎంతో గౌరవించాం, మన కోసం ప్రాణత్యాగం చేశారు పారిశుద్ధ్య కార్మికులు. అలాంటి వాళ్ళని ఈ రోజున ఆవిడ అంత నీచంగా అలా చూడడం, అలా మాట్లాడడం, చేయి చూపించి దూరంలో ఆపడం, అయినా కానీ వాళ్ళు ఎక్కడ మనసులు ఇంత కూడా పెట్టుకోకుండా ఎంత ప్లెయిన్గా నవ్వుతెళ్ళారండి అక్క చెల్లిని. బా బా బా, అక్క చెల్లి అంటే నా అక్క చెల్లి. నిజంగా తలుచుకుంటే వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలనిపిస్తుంది. ఇలాంటి ప్రొఫెషన్లో ఉన్న వ్యక్తుల దగ్గర కూడా మీరు అంత ప్రేమగా వెళ్ళగలిగే మనసు మీకు ఇచ్చాడు దేవుడు. వీళ్ళ గురించి వదిలేద్దామండి, వీళ్ళ గురించి మీరేం పట్టించుకోకండి. దేవుణ్ణే శుభ్రం చేసే వ్యక్తులు మీరు, దేవుణ్ణి శుభ్రం చేసి దేవుడి పరిసరాలను శుభ్రం చేసే వ్యక్తులు మీరు. మీరు ఎవరో ఏదో అన్నారనో లేకపోతే ఏదో అన్నారో మీరు బాధపడడం ఏంటండి? అలాంటి ఒక అవకాశం, గొప్ప అవకాశం మీకు వచ్చింది, సంతోషించటమే. ఇలాంటి వాళ్ళు ఎంతమంది వస్తారు పోతారు, అలా గాల్లో కలిసిపోతారు. అహంకారం ఎందుకు వచ్చిందంటే ఈ మధ్య ఎమ్మెల్యే అవటం, మంత్రి అవటం, కొన్ని డబ్బులు సంపాదించటం, దీనివల్ల వచ్చేసి కళ్ళు నెత్తికెక్కేస్తాయి. కళ్ళు నెత్తికెక్కేసి ఎవరిని పడితే వాళ్ళు ఏం పడితే అది మాట్లాడుతున్నారు. అయ్యా ఇదండి పరిస్థితి. ఇంకా గట్టిగా ఇచ్చేద్దును కాపాడేది ఎందుకు పదవులు ఊడిపోయి మూలలు కూర్చొని ఇప్పుడు రేపో మాపో చేసిన అవినీతికి కేసులు పడి బొక్కలకు వెళ్ళిపోవడం జరుగుతుంది.